Subscribe చేసుకోండి please.
Hi, welcome to Srinika's kitchen.
Welcome to kitchen.
So ఈరోజు డాడీ కోసం ఏం ప్రిపేర్ చేసిందో Srinika కిచెన్లో ఆ వీడియో చాలా ఫన్గా ఉంటుంది. దాంతోపాటు మనం డీమార్ట్లో కూడా ఏం గేమ్ ఆడుకున్నాం,
Hand dancing.
Hide and seek కూడా ఆడుకున్నాం. డీమార్ట్లో హైడ్ అండ్ సీక్ చాలా ఫన్గా ఉంటుంది. Srinika మంచిగా దాక్కున్నది, ఎక్కడ దాక్కున్నదో ఏంటో అనేది ఆ వీడియోలో చూద్దాం. సో Srinika dear Srinika YouTube ఛానల్ని లైక్ చేసి
Subscribe చేయండి.
thank you.
Thank you.
Let's start the video.
Let's start. Hi, welcome to dearsrinika kitchen. ఇప్పుడు డాడీ కోసం పిజ్జా అండ్ ఫ్రెంచ్ ఫ్రై చేద్దాం. Let's start. Start. And this is table. This is first. This is pudding. This is burger. And this is knife. This is ketchup. See, French fry. This is French fries and this is sandwich. Um,
Wow.
this is first sandwich. Let's go.
Oh wow,
Ready. Huh? Daddy, a food. Daddy.
thank you mamma. This is French fries. Wow, and ketchup.
Super. And burger. Wow, super mummy. No that పెట్టి రారా. And pizza, this one pizza. అయ్యో, ఓ pizza. Super mummy. Okay, this is what is this? Juice. Wow, nice. Thank you.
A few moments later.
Hey Srinika, నీ burger ready.
ఏంటి? అయ్యో Thank you daddy.
How is it Srinika? ఎట్లా ఉంది?
బాగుంది.
బా.
మరి
పైకి ఎందుకురా?
పైన బొమ్మలు ఉన్నాయి, పైన బొమ్మలు ఉన్నాయి.
బొమ్మలండి. తర్వాత టెన్ డేస్
మొన్ననే మొన్ననే టెన్ డేస్ బ్యాకే వచ్చి తీసుకున్నాం మేడం మనం.
నువ్వేం బొమ్మ తీసుకున్నావు? ఎలిఫెంట్ టెడ్డీ తీసుకున్నావా లేదా? మరి
మళ్ళా వేరే. అరే మమ్మీ ఏం చేస్తున్నావురా?
నేను ఆడుకుంటున్నా.
ఆడుకోపో. వెళ్ళిపోదాం ఇంటికి. ఇంకా ఏమైనా కావాలా?
నాకు కావాలి.
ఏం కావాలి?
ఈ
టీత్ కావాలా? టీత్ ఉన్నాయి కదా, పోదామా ఇంటికి? ఎక్కడున్నా Srinika?
అటు ఇటు తిరుగు, నేను
ఏంటిదిరా? ఏంటిది?
నువ్వు అటు ఇటు తిరుగు, నేను ఇల్లు. నువ్వు అటు ఇటు తిరుగు, నేను ఇల్లు.
ఎక్కడుంది Srinika? ఎక్కడుంది? అయ్యో అయ్యో అయ్యో, ఎక్కడుంది? ఎక్కడుంది? ఇక్కడ ఇల్లు ఎవరి ఇల్లు? ఇక్కడ ఎవరు దాక్కున్నారే? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నేను చాక్కుంటా, నువ్వు పెట్టుకో.
ఏది Srinika ఎక్కడుంది? ఈ కాళ్ళు ఎవరియో కనబడుతున్నాయి. ఇక్కడ ఎవరియో కాళ్ళు కనబడుతున్నాయి. ఏ ఏంటిది
అటు ఇటు తిరుగు.
Srinika? ఏది Srinika? ఎక్కడ పోయింది? ఇక్కడ ఎవరిదో కాళ్ళు కనిపిస్తుంది. ఎవరు ఇల్లు? ఎవరి ఇల్లు? ఎవరు? ఏ ఏ దొంగ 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 దొరికింది దొరికింది దొరికి దొరికి దొరికింది దొరికింది.
పోదాం ఇంటికి.
పోడు.
ఎటు పోదాం?
పైన.
చెప్పు. చలో గో. దా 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 ఏం
కావాలి తీసుకో. ఏం కావాలి చూసుకోపో. ఇలా భయపడద్దాన్ని భయపడ అన్నావు కదా, చూసుకో. నేనున్నా ఇక్కడ. ఏం కావాలి చూసుకో మమ్మా. చూడు అక్కడ పైన, ఇక్కడ పైన, ఇక్కడ తీ తీ అది. ఏం కావాలి తీ, తీ బయటికి తీ మమ్మ. అది.
పో మమ్మీ చూపి పో పో తీసుకుందామా. ఓకేనా? అది
చాలు పోడు.
చాలా. ఇక నీ షాపింగ్ అయిపోయింది, ఇంకా ఇంటికి పోదాం అంటున్నావా?
ఓకే.
ఏమొద్దా ఇక? మేమేం తీసుకోవద్దా? ఇప్పుడు పోయినాక వెంటనే ఇప్పుడు అది ఆడాలి కదా.
భీమ్, చోటా భీమ్ టీవీ చూస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.